అయోధ్యలో నిర్మిస్తున్న రామ మందిరం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. మరికొన్ని గంటల్లో బాలరాముడు భక్తజనానికి దర్శనమివ్వనున్నాడు. బాలచంద్రుని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ వేడుకలకు ప్రధానమంత్రి మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, రాష్ట్ర గవర్నర్ ఆనంద్ బెన్ పటేల్, ఆలయ ట్రస్ట్ అధ్యక్షుడు మహంత్ నృత్య గోపాల్ దాస్ తో పాటు ప్రపంచ నలుమూలల నుండి వివిధ రంగాలకు చెందిన 7,000 మంది ప్రముఖులు హాజరు కానున్నారు. రాముడి సుగుణాలు అనేకం, ప్రతి ఒక్కటి విలక్షణమే. అలాంటి రాముడు పుట్టిన చోట నిర్మిస్తున్న మందిర నిర్మాణంలో ప్రధాని మోదీ భూమి పూజ చేసిన నాటి నుంచి అయోధ్య రూపురేఖలు మారిపోయాయి. ముఖ్యంగా టూరిజం రంగం అనూహ్యంగా వృద్ధి సాధిస్తున్నట్లు పలు నివేదికలు వెలుగులోకి వచ్చాయి. ఇక బాలరాముడు దర్శనం కోసం భక్తులు అయోధ్యకు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. ఈ తరుణంలో అయోధ్యలోని హోటల్ ధరలు రాత్రికి 1,00,000 రూపాయలు పెరిగినట్లు పలు వీడియోలు సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. అద్దెకు సగటు కంటే 5 రెట్లు పెరిగాయని, అందుకు స్థానికంగా ఉన్న Park Inn Radisson hotel top room 1,00,000 mark దాటినట్లు పలు నివేదికలు వెలుగులోకి వచ్చాయి. జనవరి 20 నుంచి 25 మధ్యలో హోటల్ గదులు పూర్తిగా బుక్ అయినాయి. రామ మందిరం కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నందున రామ మందిరం ప్రారంభమైన తరువాత హోటల్ ధరలు రాత్రికి 7,000 నుండి 25,000 రూపాయల వరకు పెరిగాయని చెబుతున్నారు. డిమాండ్కు అనుగుణంగా నగరంలో అనేక హోమ్ స్టేలు కూడా వచ్చాయి. 4,000 నుంచి సరసమైన ధరకే గదులు అందుబాటులో ఉన్నట్లు స్థానికులు చెబుతున్నారు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.